ఏమండి, ఇప్పుడు మేము వెళ్తున్నామని అంటే హాస్పిటల్ నుంచి వెళ్తే సంతోషంగా వెళ్తాము. ఎవరైనా ఇంకా రావద్దు అనుకొని సంతోషంగా వెళ్తున్నాం. నా ఇల్లు ఎలా ఏమైందో, వీడు ఈడి బాటిల్, ఈడి బాధ వీడిది, ఆమె బాధ ఆమెది.
ఫస్ట్ నా బాటిల్
ఇదిగోండి మాకేమో లంచ్ తీసుకొచ్చిండ్రు. లంచ్ <coughs> మాకు తీసుకొచ్చి ఆడు కూడా ఈయనే తిన్నాడు మొత్తం. తీసుకొచ్చి పేరేమో మాది తినే. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఇంకా రిజల్ట్ అదే రిపోర్ట్ వచ్చింది. మళ్ళీ ఈరోజు ప్లేట్లెట్స్కి మళ్ళీ ఈరోజు బ్లడ్ టెస్ట్ చేస్తారు, రిపోర్ట్స్ వస్తాయని చెప్పినాం కదా. రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. ప్లేట్లెట్స్ అయితే పెరిగినాయి, వన్ ల్యాక్ టెన్ అలా వచ్చినాయి అనమాట. నిన్న సిక్స్టీ ఫైవ్ ఉండే, ఈరోజు వన్ ల్యాక్ టెన్ వచ్చిందనమాట. ఇంకా
ఒక్కసారి ఎంత పట్టించే ఒక్కసారి ఎంత పట్టించే
ఒకసారి ఎంత పెరిగాయంట.
పెద్ద సిక్స్
పెద్ద ఆయనకు సిక్స్ ప్యాక్ చేస్తాడంట దీవెన్ బాబు. హుషారు వచ్చిందిగా, మాటలు ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళమ్మని ఏమే ఎన్ని నిన్ను మాట్లాడుతున్నావు అంటే, అమ్మ నీకు మంచిగా హాయిగా ఉంది కదా ఇక్కడ ఉంటే నీకు,
ఆహా, అక్కడ రోజు పని చేస్తావు కదా, నీకు రెస్ట్ ఉంది కదా, రెస్ట్
రోజు ఇంట్లో రోజు ఇంట్లో పనిచేస్తావు కదా, ఇల్లు ఊడ్చడము
నిద్రలేదు ఇక్కడ రోజు అక్కడ పని ఉన్నా మూడు రోజులు ఉంటే తలకాయ నొస్తుంది.
మంచిగా నీకు హాయిగా రెస్ట్ తీసుకున్నావు కదా అంటున్నట్టు.
ఆహా, నా కోసం చెప్తుండు, నీకు మంచి పని లేదు కదా ఇక్కడ.
అదే అదే
ట్రైన్ వస్తుంది
వెళ్ళు.
మన
చాలా రిలీఫ్ అనమాట, చాలా మంచి న్యూస్ అనమాట మాకు. ఎందుకంటే ప్లేట్లెట్స్ పెరిగినాయి అంటే చాలా సంతోషమైంది. దీవెన్ బాబు ఇంకా ఈరోజు మేము Discharge కూడా అవ్వచ్చు. ఇప్పుడైతే ఇంకా అన్నీ సర్దేస్తున్నది అమ్మ, బెడ్షీట్స్, బాటిల్స్, ఇంకా లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు ఇవన్నీ కూడా తీసుకొని నేను మార్నింగ్ టిఫిన్ కూడా తీసుకొచ్చిన. చందు వాళ్ళు ఈరోజు లంచ్ కూడా అంటే వాళ్ళకి ఇక్కడ చందానగర్లో ఇవాళ ముకుంద కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ అయితే వెళ్తున్నారు. లంచ్ ఇచ్చేసి వెళ్ళారు పాపం. లంచ్ ఇచ్చిన తర్వాత లంచ్ టైం కల్లా మాకు రిపోర్ట్ వచ్చింది, Discharge అవ అవ్వచ్చు అని చెప్పేసి అవుతున్నాము. ఇంకా పెరుగుతాయని ఇంకా ఇంకా పెరగాలని ఇంకా కోరుకుంటున్నాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ అందరి చాలామంది చెప్పారు, పపాయ లేకపోతే పపాయ ఆకు రసం జ్యూసు వెళ్దాం,
నాన్న నాన్న చందనం వాళ్ళ
ఇప్పుడు కాదు నా ఫోర్ డేస్ అవుతుంది.
ఇంకా జ్యూసులు, kiwi, papaya juice, papaya leaf juice ఇవన్నీ కూడా వేయమన్నారు. ఖచ్చితంగా వెళ్ళిన తర్వాత ఇంకా దీవెన్ బాబు మొత్తం లిక్విడే, ఇంకా లిక్విడ్ లిక్విడ్ లిక్విడే ఈ యొక్క టూ త్రీ డేస్ అంటే
నేను వెళ్ళి వెళ్ళిన తర్వాత అమ్మతో తాగను. వెళ్ళిన తర్వాత ఎమ్మటే తాగాను.
ఎమ్మటే తాగొద్దులే, అన్నం తిన్నాక తాగుదులే.
ఎమ్మటే కాదులే, నీకు ఆటోమేటిక్ నువ్వు
అన్నం తిన్న తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా కాసేపు అయిన తర్వాత అప్పుడు తాగుతా.
పెంచుకోవాలి. ఇప్పుడు నీకు ఇంకా ప్లేట్లెట్స్ మంచిగా పెరగాలన్నమాట, ఓకేనా? మంచిగా తినాలి, హెల్దీ మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచిగా తినాలి, మంచిగా ఉండాలి, మంచిగా జ్యూసులు తాగాలి, ఓకే?
ఏమండి ఇప్పుడు మేము వెళ్తున్నామని అంటే హాస్పిటల్ నుంచి వెళ్తే సంతోషంగా వెళ్తాము, ఎవరైనా ఇంకా రావద్దు అనుకొని సంతోషంగా వెళ్తున్నాము. కానీ మా ఇల్లు ఎట్లుందో, నా ఇల్లు ఎలా ఏమైందో, ఈడప్పుడు ఈది బాటిల్, ఈది బాధ వీడిది, ఆమె బాధ ఆమెది.
ఫస్ట్ నా బాటిల్,
ఇప్పుడు ఆ ఇల్లు ఎట్లుందో అని మనాది పట్టుకుంది, బెంగ పట్టుకుంది, మంచిగా ఉందో లేదో, ఎట్లుందో ఏమో. నేను మంచిగానే ఉంచిన, ఊడ్చిన, చూడలేదు అంతే, ఊడ్చిన, పక్క బట్టలు అన్నీ మంచిగానే ఉన్నాయి, దులిపిన, మంచం కింద ఊడ్చిన, దివాన్ కాట్ కింద ఊడ్చిన, కిచెన్ ఊడ్చిన, గ్యాస్ కూడా దూడ్చి కింద కూడా మొత్తం దూడ్చి గ్యాస్ బల్ల కూడా నీట్గా చేసిన.
నా వాటర్ వాటర్
ఈడొకడు కానీ మనాది పట్టుకుంది చూసేదా, నిద్ర వస్తుంది, నిద్ర సరిగా లేదు, నిద్ర లేదు ఈడ.
అది అది నిద్ర వస్తుంది. లోపల లోపల తలనొప్పి, లోపల తలనొస్తుంది.
ఇవాళ పోయి పడుకో ఇక.
నా బాటిల్.
రేపు పోయి వస్తుంది స్కూల్ కాడికి నాన్న.
రేపు సండే ఎవరు ఉంటారు, మీ తాత ఉంటాడా?
దీవెన ఏమంటుండు, దీవెన నేను ఒక రోజు వెళ్ళి నైట్ ఇంటికాడ పడుకుంటా నాన్న ఉంచుతా అంటే, అమ్మ వద్దు నాన్న లేవడు, గ్లూకోజ్ అయిపోద్ది రోజు నాన్న లేవడు అని అంటున్నాడు.
ఆహా, నువ్వు నువ్వే ఉండు నువ్వే ఉండు అన్న.
మొన్న నైట్ నువ్వే ఉండన్నాడు. ఎందుకు ఉండాలని అంటే నాన్న లేవడు.
అంతేనా దీవెన్?
ఎందుకు ఉండాలని అందు అనలేదు.
అమ్మ క్రియేట్ చేస్తుంది కదా కొన్ని, దీవెనమ్మ అయితే బాగా చెప్తుంది, నువ్వు ఎట్లా క్రియేట్ చేస్తావు
ప్రామిస్, నిజంగా ప్రామిస్ అడుగు వాడు, నిజం ప్రామిస్ అన్నాడు. నాన్న లేవడు నువ్వే ఉండు, వాళ్ళు వచ్చి డోర్ కొడతారు ఊకే అని
ఉహుం.
అవ నవ్వుతుంటాడు దొంగ సకలు.
నేను ఇట్లా
అవును అబ్బా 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 అబ్బా
ఇదనమాట అండి.
నిన్నటి నుంచి బాగా సెటిల్ చేసిండు నా మీద
విషయాలు చెప్తే వేస్తాడు అంతే. ఇక
కదా. నాకు నచ్చినవి అన్నీ వండి పెట్టారంట, నేను తినమని అన్ని తినడంట, ఆయన నచ్చినవి తింటాడంట.
పెదాలు మీకు కొరకకు పెదాలు. ఓకే అండి, ఇంటికైతే వచ్చేసినాం. మా దీవెన బాబు చూడండి మంచిగా వచ్చి ఇక ఇక్కడ బండి నా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది. డైలీ ఇక్కడ పడుకొని ఇక అక్కడ రిమోట్ పట్టుకొని టీవీ చూస్తూ ఉంటాడు. వచ్చేసి ఫస్ట్ అక్కడే పడుకున్నా. నేనేమో మొన్న బట్టలు వేసేసి ఆరి ఆరిని ఎన్ని అనమాట, ఎన్నితే తీసుకొచ్చి ఇక్కడ వేసిన, ఇంకా మడత పెట్టలేదు, నైటే తీసుకొచ్చిన. నైట్ నైట్ నాకు నాకు కూడా ఓపిక లేకుండే, ఇక నాకు కూడా జలుబు చేసినట్టు అయింది, ట్యాబ్లెట్ వేసుకున్నా, మస్తు మత్తు మత్తుగా అయింది పొద్దున. ఇంకా మొత్తానికి మా ఉమ్మ ఎలా ఉంది ఇల్లు? బెంగ పెట్టుకున్నావు కదా.
పర్లేదు.
నా బాటిల్ చేసిందా? నా బాటిల్
నీ బాటిల్ ఎట ఎట అసలు ఎట్ట దొరుకుతుంది? పోయిందా ఏమన్నా స్కూల్కి? రేపు వెళ్తాలే, రేపు, ఓ సారీ రేపు సండే,
ఈరోజు
ఈరోజు సాటర్డే. ఉమ్మ స్నానం కూడా చేయలే, ఎన్ని రోజులైంది?
అస్సలు స్నానం చేయకుండా ఉండడం. వీడు పుట్టినప్పుడు ఏప్రిల్ ఏప్రిల్లో చేయకుండా ఉన్నా ఇన్ని రోజులు. మళ్ళీ ఇప్పుడు అంటే ఇన్ని రోజులు అంటే హాస్పిటల్లో చేసా ఒక రోజు. చేయబుద్ధి కావట్లే అక్కడ మా గోవర్లో అసలే ఓసిడి కదా, మొహం కూడా కడుక్కోబుద్ధి కావట్లేదు.
ఇప్పటికన్నా వచ్చిన లేపటికన్నా ఇప్పుడు నొప్పి వచ్చిద్దా? నొప్పి వచ్చిద్దా?
నొప్పి ఏం రాదు, అది
వచ్చింది వస్తుంది.
రాదు డాడీ.
టీచర్ అప్పుడు నొప్పి వచ్చింది.
ఓకే అండి, మొత్తానికైతే మన ఇంటికి వచ్చినాం, హ్యాపీ. ఇక ముందు ఇంకా మంచిగా ఉండాలి, ఇంకా మంచిగా ఉండాలని
ఇంటికి వచ్చే ముందు ఎన్ని ఉన్నాయో నాకు ఎన్ని నాకు ఎన్ని ఇంజక్షన్ వేసారు తెలుసా అసలు?
మీరందరి బ్లెస్సింగ్స్. మీ మీ పాపం మా దీవెన మా బ్లడ్ తీస్తున్నారు, బ్లడ్ తీస్తున్నారు, బ్లడ్ తీస్తున్నారు, రోజు తీస్తూనే ఉన్నారని నా
మొత్తం ఇంజక్షన్ బాడీ. ఇగో చూడండి, ఇక్కడ ఇంజక్షన్, ఇక్కడ ఇంజక్షన్, మళ్ళీ ఇక్కడ ఇంజక్షన్, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ ఇక్కడే,
ఇంజక్షన్ బాడీ. ఇంకా మళ్ళీ మళ్ళీ రేపు చేయించాలి, మళ్ళీ ఒకసారి రేపు టెస్ట్ చేయించాలి, ఇంకా పెరుగుతున్నాయా లేవా ఏంటని.
మళ్ళీ లేపా,
ఒకసారి చాలు, రేపు ఒకసారి పెరిగించుకుంటే ఇంకా నీకు పెరిగినాయి అనుకో ఇంకా అవసరం ఉండదు. ఓకే అండి, ఇదనమాట మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ రేపు ఇంజక్షనా?
చూస్తూ మన ఇంటికైతే వచ్చేసినాం, ఇంకా హ్యాపీ. మంచిగా ఉండాలి. ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి విషెస్ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల మాకు మంచి జరిగింది అనుకుంటున్నాం. మీరు అందరు చాలామంది ప్రే చేశారు, దేవుణ్ణి కోరుకున్నారు, దేవుని బాబు తొందరగా కోలుకోవాలి కోలుకోవాలని అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాకు ఉండాలి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని, సమ్మర్లో మంచిగా ఉండండి, ఎంజాయ్ చేయండి. కొంచెం ఎండకి అటు ఇటు వెళ్ళకుండా ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలోనే వెళ్ళండి బయటికి వెళ్తే. Thank you అండి. ఇదిగోండి మాకేమో లంచ్ తీసుకొచ్చిండ్రు. లంచ్ <coughs> మాకు తీసుకొచ్చి ఆడు కూడా ఈయనే తిన్నాడు మొత్తం. తీసుకొచ్చి పేరేమో మాది, తినేదేమో నువ్వు.
మా అయ్య మా ఇంటికి వస్తా అంటుండు. అసలు రెండు రోజులు కలవరిస్తాడు. ఎక్కడికి వస్తావు డాడీ? ఎక్కడికి వస్తావు?
ఇంటికి.
ఇంటికి. ఇంకొక రోజు అయితే హాస్పిటల్కి వెళ్ళేసి రేపు ఒక్కరోజు టెస్ట్ ఇచ్చేసి రావచ్చు, సరేనా? బంగారు తండ్రి లబ్బో అన్నం తీసుకొచ్చా.
తీసుకొచ్చినావు, నువ్వే తిన్నావే మరి.
నేను ఒక్కడిని తిన్నానా?
మరి నువ్వేం తింటావు అసలుకి?
రెండు బాక్సులు. అగో ఉమా వండింది, నేను తిన్నా.
ఉమా వండింది, ఇప్పుడే వండింది. అసలు దాంట్లో ఎప్పుడు పెట్టినావు పప్పు?
పప్పు ఎవరిది?
నువ్వేం తిన్నావు?
ఆలుగడ్డ ఎవరిది?
అవును మాకు తెచ్చినావు.
కారప్ప ఎవరిది?
అవునరా, నువ్వు మాకు తెచ్చినావు, నువ్వేం తిన్నావు?
నువ్వే తినమన్నావు నన్ను,
నీ ఎందుకు అసలు నువ్వు ఇంటికి ఇటెందుకు వచ్చినావు మళ్ళా? నువ్వు
నువ్వే రమ్మన్నా.
నువ్వే రమ్మన్నావు.
నీ ఎందుకు రమ్మా? నాకేం అవసరం?
నా దీవెన గారి కోసం వచ్చిన.
మరి అదే నీ ఎందుకు రమ్మంటే వచ్చినావా?
దీవెన్ దీవెన అన్నం తింటాం తప్ప తింటా తినాలా తినద్దా మామ?
తినాలి.
నా అల్లుడు
మనం చేసిన వాడు తెచ్చింది వాడు తింటాడా?
ఎవరు తినమన్నాడా? నిజం చెప్పు నాన్న,
నాకు తెలియదు.
నిజం చెప్పురా.
నాకు తెలియదు.
దీవె నువ్వు కివి తినాలి, అవి మా ఈవెన్ అయితే తిననంటుండే హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత.
కన్నా కన్నా సరే అది తీసుకొచ్చుకోండి వెళ్ళి. అదే ఆకు బొప్పస్కాయలో బొప్పస్కాయ చెట్టు అయితే ఒకప్పుడు లెక్క చేసేటోడు కాదు, ఎడిపోతే అది ఇరిగిపోయేది. ఆ బొప్పస్కాయ ఆకు ఎంత వాల్యూ ఇప్పుడు, చాలా వాల్యుబుల్. ఇగో దయచేసి వీడియో ముందు చెప్తున్నా, నా గిన్నెలన్నీ తీసుకురండి. చాలా వచ్చినాయి మీ ఇంటికి, ఉప్పు డబ్బాతో సహా వచ్చినాయి. రెండు ఉప్పు డబ్బాలు, రెండు ఒక బాటిల్, నా నా బాటిల్ వద్దు అట్లా అని లెక్క తెలియదు మళ్ళీ.
తీసుకెళ్ళు ఉప్పు, మీ ఉప్పు మాకేమవుతుంది. ఈ బాటిల్ తీసుకెళ్ళి ఇప్పుడు తీసుకెళ్ళు, కాదు తీసుకెళ్ళు. అబ్బా ఒకసారి మేము కూడా తీసుకురాలేము, ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళు.
ఎందుకు కవర్లో పెట్టుకుని రావడం?
ఎవరు మోతాడు?
అదేంటి
ఆ దోశల బాక్స్ కూడా తీసుకెళ్ళు, ఇప్పుడు ఎవరు తినరాదు ఇక.
వాకా ఏం కావాలి ఇంకా నీకు? దోశ తినవా?
వద్దు పొద్దున ఆల్రెడీ దోశ తిన్నా.
మా దీని బాకి దోశలు వేసుకొని టీ కూడా తీసుకొని పోయినా తెలుసా?
కారపొడి కారపొడి
తెలుసా? టీ టీ కూడా తీసుకొని వెళ్ళా హాస్పిటల్కి.
తెలీదు. మామిడి ఇస్త్రాకులు కూడా పెట్టింది చూడండి.
అవును మరి ప్లేట్లు పెట్టలేక అది పెట్టింది.
వీళ్ళు హాస్పిటల్లో ఉంటారు అనుకునేసరికి Discharge ఇచ్చారు.
అంటే మరి అది రిపోర్టు ఎట్లా వస్తుంది?
ఇప్పుడు రాగానే దండం ఉండబట్టగా నీకు వండి పెడతా, లేకపోతే ఏమవుతుంది?
నేను అదే అన్నయ్య, అందుకే
ఏంది నిజంగానే పెడుతున్నావు? తోమి తీసుకొస్తలే ఎంగిలి ఎందుకు
అది కాదు, దోశల్లో కూడా తీసుకుపోవా, తినలే ఉన్నాయి దోశలు, ఇప్పుడు ఎవరు తినరు, ఆననో దీవెనో తింటారు.
మా ఉప్పు డబ్బాలు
దీవెన చందు వాళ్ళ ఇంట్లోనే ఉంది.
అమ్మా
దీవెన వస్తే తీసుకురావాల్సింది.
రోజు అడుగుతుంది.
వచ్చేది
దీవెన
వస్తుంది, అడుగు చూడు నువ్వు.
నేను ఎందుకు అడుగుతాను అడుగు. అప్పుడు వాళ్ళకి స్కూల్ లేదు, స్కూల్ ఉన్నప్పుడు వచ్చేది, స్కూల్ మిస్ అయింది కాబట్టి. ఇప్పుడు వాళ్ళంతా ఆట మీద ఉండేది, అసలు వాళ్ళ ప్రపంచకమే వేరు. మా అన్నను మా దీవెనమ్మ ఉంటే
మూతెందుకు తోమిద్దాగు, నేను బయట.
ఓకే మరి
బాయ్
నీకు కాదు వీడియో బాయ్ అంటున్నా.
Bye bye.